Hi అండి, మాకైతే వర్షం పడుతుంది. మేమైతే కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, ఇదే ఫస్ట్ పెద్ద వర్షం. మా రేకులు చూడండి, డబడబా అంటే సహస్ర ఏడ్చి పాపం వాళ్ళ డాడీ ఎత్తుకుంటూ భయపడుతుంది. అది అమ్మో డామ్ అంటుంది, అంత భయం అవుతుంది. విన్నారా అసలు ఎంత సౌండో? మా అయితే అసలు నిద్ర ఉండదట్టుంది.
వాళ్ళనే వినమాన సౌండ్, వాళ్ళని వినమాన సౌండ్.
వింటున్నారు, అందరు నవ్వుతున్నారు. వర్షం ఎంత గట్టిగా అంటే అంత సౌండ్, అంత చిన్న చీకటి. వర్షం కొత్త ఇంట్లో వర్షం పడుతుంది, ఇంట్లో వర్షం పడుతుంది. సౌండ్ మాత్రం మామూలు రావట్లేదు, మా చెవులు చిల్లెత్తుతున్నాయి. వర్షంలో తడితే తడిచినా జలుబు చేస్తే చేసింది, లేకపోతే బయట ఉంటుంది. ఆ గోలకు తట్టుకోలేక. అందరికీ ఏం సౌండ్, మా సౌండే అందరికీ వినపడేటట్టు ఉంది. ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేసాయి, మా గుమ్మం ఫస్ట్ మొత్తం పోయాయి. ఇంట్లోకి నీళ్ళు వచ్చేసి పాపం అది దడుచుకుంది, సహస్ర దడుచుకుంది. అవునా సహస్ర? ఓ సహస్ర, సహస్ర ఏటో దడుచుకున్నావా? దడుచుకున్నావా? అసలు దిగుతులే సంక. అమ్మో అమ్మో బాబోయ్, ఎంత ప్రశాంతంగా ఉందో. ఆగింది వర్షం కొంచెం స్లో అయ్యేసరికి మా సౌండ్ కూడా స్లో అయింది. ఆగిపోయిందిరా, ఆగిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అమ్మా ఎంత ముక్కులే అని ఉందే చూడు.
ముక్కులు నలుపుకుంటుంది ఏంటి? ఇదిగోండి, రాత్రి అయితే ఫుల్ వాన వచ్చింది. మొత్తం మళ్ళీ గడ్డి అంతా మళ్ళీ పెరిగిద్దాము వర్షం నీళ్ళు అవన్నీ. అయితే ఈ రాత్రి ఇనప రేకులకి అడిబో పాపం. ఇదిగోండి రాత్రి రేకుల సౌండ్కి ఒకటే డమడమ డమడమ అని సౌండ్కి అసలు నిద్రే పట్టలేదు. ఇదిగోండి ఇప్పుడు టైం ఎంత? 8:40 అయింది. అయితే ఈ సహస్ర రోజైతే 6ంటికి 5:30కి లేస్తుంది. రాత్రి నిద్ర లేక ఇప్పుడు లేచింది, 8:40కి లేచింది. ఇప్పుడు లేచి ఇక జస్ట్ ఇప్పుడే లేచి ఇక ఏడుతుంటే ఇక సీసా ఇచ్చా. నిద్ర లేదు, ఏం లేదు, ఒకటే గోల ఒకటే గోల ఇనప రేకులు. ఇక ఏం చేస్తాం, తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. వానాకాలం 4 నెలలు, ఎండాకాలం ఏమో ఎండలు, వానాకాలం ఏమో డీజే సౌండ్. ఎట్టుందిరా రాత్రి సౌండ్ వచ్చిందా? ఓకేనండి. ఇగో ఎట్ట ఇది మా కొత్త ఇల్లు. ఇంతకుముందు ఏమో రేకులు, సిమెంట్ రేకులు కాబట్టి పెద్ద సౌండ్ రాలేదు. ఇప్పుడు ఇవి అయితే బాగా సౌండ్ వస్తున్నాయి. కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఎలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా ట్రై చేస్తాం.